శ్రీ వెంకటేశ్వర స్వామివారి తిరుపతి లడ్డు తయారీలో కల్తీ జరిగింది అన్న విషయం మనందరికీ తెలిసింది. ఈ వార్తల్లో మనం వింటున్నాం. నిజంగా కల్తీ జరిగిందా లేదా అనేది ఆ వెంకటేశ్వర స్వామి వారికి తెలియాలి. నిజంగా కల్తీ జరిగి ఉంటే గనక ఆ కల్తీ చేసినటువంటి వాళ్ళని ఆ వెంకటేశ్వర స్వామి తప్పకుండా శిక్షిస్తాడు. అయితే ఎప్పుడైతే స్వామివారి లడ్డు తయారీలో కల్తీ జరిగింది అన్న విషయం తెలిసిందో భక్తుల మనోభావాలు చాలా దెబ్బతిన్నాయి, ఎంతో దెబ్బతిన్నాయి. అయితే ఇక్కడ నేను ఒక చిన్న విషయాన్ని కంపేర్ చేయాలి. నిజంగా చిన్నపిల్లలు అందరూ కూడా దేవుళ్ళతో సమానం అని అంటారు, ఇది సత్యం. మరి అలాంటి చిన్నపిల్లల తినేటువంటి ఆహార పదార్థాల కల్తీ ఎంత జరుగుతుందనేది మనం ఒకసారి ఆలోచించాలి. చిన్నపిల్లలు తినేటువంటి పాల పౌడర్ కల్తీ, వాళ్ళు తాగేటువంటి పాలు కల్తీ, వాళ్ళు వాడే మందులు కల్తీ, కూరగాయలు కల్తీ, అన్నీ కూడా కల్తీ, తినుబండారాలు కల్తీ, అన్ని విషయాల్లో కూడా కల్తీ జరుగుతూ ఉంది. మరి వెంకటేశ్వర స్వామి వారి తిరుపతి లడ్డు కల్తీ జరిగిందని తెలిసిన వెంటనే ఎన్నో ఆందోళనలు జరిగాయి. మరి చిన్నపిల్లలు, దేవుడితో సమానమైనటువంటి చిన్నపిల్లల ఆహార విషయంలో కల్తీ జరిగిందన్న విషయం తెలుస్తున్నప్పుడు, ప్రత్యక్షంగా రిపోర్ట్లు వస్తున్నప్పుడు ఎంతోమంది చిన్నపిల్లలు ఆ అనారోగ్యానికి గురై ఆ క్యాన్సర్ రూపంలో బారిన పడి చనిపోతున్నప్పుడు మరి ఇంకెంత ఆందోళన జరగాలి అనేది నేను ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. కాబట్టి ఒక్క విషయం మనం ఆలోచించాలి. స్వామివారి లడ్డూ తయారీ జరిగింది అని తెలియగానే భక్తుల మనోభావాలు ఎంత దెబ్బతిన్నాయో, మరి పిల్లల ఆరోగ్యం కల్తీ జరుగుతున్నప్పుడు అంత దెబ్బతింటున్నాయి. కాబట్టి ఇది మనందరం కూడా ఒకసారి ఆలోచించి తప్పకుండా చిన్నపిల్లల ఆహార విషయంలో కల్తీ జరుగుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను మన One Voice ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇది నా వాయిస్ కాదు, ఇది సామాన్య ప్రజల వాయిస్, One Voice. ఈ వీడియో నచ్చితే మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.